హాయ్ అండి, రాత్రి అన్నం మిగిలితే కొంచెం బిర్యానీ లాగా చేస్తున్నానండి. అదిగో ఇవన్నీ మసాలా కావాల్సినవన్నీ వేపేసుకొని, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమోటా వేసి బాగా వేపుకొని, ఇలా వేపి కొంచెం ఉప్పు. సద్దన్నం మిగిలితే తింటలేదండి, పులిహోర చేస్తే పులిహోర కూడా తింటుంది. అందుకే ఇలా చేద్దామని డిసైడ్ అయ్యింది. అందుకోసం రాత్రి అన్నం మిగిలింది, దాన్ని ఫ్రైడ్ రైస్ లా చేస్తున్నాను. ఆల్మోస్ట్ బిర్యానీ స్మెల్లే వస్తుందండి. ఇదిగో చూడండి ఎంత బాగా ఏగుతుందో. తినకపోతే ఏం చేస్తామండి. కొంచెం పుదీనాకు, కొత్తిమీర, ఏడా కొంచెం కారం, పొడి మసాలా కూడా కొంచెం వేద్దాం. ఇప్పుడు రైస్ వేసుకొని కలుపుకుందాం. అయిపోయింది. కానీ బిర్యానీ లాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. రాత్రి అన్నాన్ని నేను ఇలా చేసేసా, లేకపోతే తినరా.